పారిస్ ఒలింపిక్స్ లో వినేశ్ పోగాట్ పై అనర్హత వేటు పడడం అందరినీ తీవ్ర నిరాశకు గురిచేసింది. ఆమెకు మద్దతుగా రాష్ట్రపతి, ప్రధానితో సహా పలువురు ప్రముఖులు స్పందించారు. వినేష్ పోగాట్కు అండగా ఉన్నామని ఎక్స్ వేదికగా ప్రకటించారు. మరిన్ని వివరాలు.
పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరుకొని పతకాన్ని ముద్దాడుతుందనుకున్న రెజ్లర్ వినేష్ పోగట్ అనూహ్యంగా పోటీకి దూరమయ్యారు. అధిక బరువు కారణంగా ఫైనల్కు ముందు ఆమెపై అనర్హత వేటును విధించారు ఒలింపిక్స్ నిర్వాహకులు. వినేష్ పోగట్ నూట నలభై కోట్ల మంది భారతీయుల హృదయాల్లో ఛాంపియన్గా ఉన్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఎక్స్ వేదికగా వినేష్కు మద్దతుగా పోస్ట్ పెట్టారు. భారతీయ మహిళల నిజమైన అలుపెరగని స్ఫూర్తిని వినేష్ కలిగి ఉన్నారని, భవిష్యత్తులో ఆమెకు ఎన్నో అవార్డులు రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వినేష్ ఛాంపియన్లకే ఛాంపియన్, ఆమె ప్రతిభ దేశానికే గర్వకారణమంటూ ఎక్స్ వేదికగా ప్రధాని మోదీ స్పందించారు. భారతీయులందరికీ ఆమె స్ఫూర్తిదాయకం. పోగట్కు తగిలిన ఎదురుదెబ్బ ఎంతగానో బాధించిందన్నారు. దీనిపై విచారం వ్యక్తం చేయడానికి తన దగ్గర మాటలు కూడా లేవన్నారు ప్రధాని మోదీ. తామంతా పోగట్కు ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అమిత్ షా, పలువురు కేంద్ర మంత్రులు కూడా పోగట్కు మద్దతు తెలిపారు. మరోవైపు వినేష్ అనర్హతతో ఆమె కుటుంబం తీవ్ర నిరాశ చెందింది. ఆమె ఏదో ఒక రోజు తప్పకుండా మెడల్ సాధిస్తుందని వినేష్ పోగట్ పెద్దనాన్న మహావీర్ అన్నారు. ఆమెను వచ్చే ఒలింపిక్స్ కోసం సన్నద్ధం చేస్తామన్నారు.
भाई तो जो सारे देश ने गोल्ड मेडल की उम्मीद थी, आज थी और हमें खुशी थी आज, और खुशी का दिन था जो सुबह उठते हैं जो भैया तैयारी ऐसी ऐसी तैयारी कर रखी थी। और ये समाचार जो है ना मेरे पास सुबह आया जो नौ दस बजे, भाव बस कुछ मेरे कहना बोले नहीं था मेरे। जो रूल्स हैं वो क्या बना रखे, किस तरह बना रखे हैं, जो ये तो है जो वजन छोटा बड़ा पचास सौ ग्राम हो तो उसमें बस लड़ा देते हैं, लेकिन लड़ाया नहीं तो भाई ये तो क्या बता, निराश ना हो, एक दिन एक दिन जो करेंगे। मैं अगला अट्ठाईस का ओलंपिक उसके लिए जो मैं संगीता को उसमें कुछ दिन दोबारा स्टार्ट करवा रहा हूँ।
ఇక హర్యానాలోని చర్కీ దాత్రిలోని వినేష్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులతో పంజాబ్ సీఎం భగవంత్ మాన్ భేటీ అయి వారిని ఓదార్చారు. మహిళల రెజ్లింగ్లో మొదటి బంగారు పతకాన్ని కోల్పోవడం దేశానికే చాలా బాధాకరమన్నారు రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు సంజయ్ సింగ్. వినేష్పై వేటుపడటం విచారకరమని అన్నారు లోక్సభ ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. ఈ నిర్ణయాన్ని భారత ఒలింపిక్ సంఘం సవాల్ చేసి వినేష్కు న్యాయం చేకూరుస్తుందని ఆశిస్తున్నామని అన్నారు. భారత్ మొత్తం నీ వెంట ఉందని ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీ స్పందించారు. అనర్హత వేటు వేసిన అంశంలో దర్యాప్తు చేపట్టాలని Samajwadi party chief Akhilesh Yadav demand చేశారు. పోగట్పై అనర్హత వేటు వార్త నిజం కాకుంటే బాగుండు అంటూ ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా. యావత్ ప్రపంచం వినేష్కు అండగా ఉంటుందన్నారు రెజ్లింగ్ బజ్రంగ్ పునియా. వినేష్ ఎప్పుడు తమ దృష్టిలో ఛాంపియన్గానే ఉంటారన్నారు స్టార్ షట్లర్ పివి సింధు. అటు బీసీసీఐ కూడా పోగట్కు మద్దతు తెలుపుతూ ఎక్స్ వేదికగా స్పందించింది. Bureau report, Doordarshan news.